జై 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 మాతా, జై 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 మాతా, జై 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 మాతా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నరేంద్ర మోడీ నాయకత్వం, అరవిందన్న నాయకత్వం, అరవిందన్న నాయకత్వం, దినేష్ అన్న నాయకత్వం. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, అరవింద్ ధర్మపురి గారి నాయకత్వం.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అరవింద్ అన్న గారి నాయకత్వం, అరవింద్ అన్న గారి నాయకత్వం.
జై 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 మాతా, భారత్ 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 మాతా. జై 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 మాతా, భారత్ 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 మాతా. భారత్ మాతా కీ భారత్ మాతా కీ. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అరవింద్ అన్న నాయకత్వం, అరవింద్ అన్న నాయకత్వం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. భారతీయ జనతా పార్టీ పసుపు బోర్డు పదార్థ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ధర్మపురి అరవింద్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అరవింద్ ధర్మపురి గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
లేనిదే రైతు లేనిదే.
మైక్ తీసినావా? మైక్
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. భారత్ మాతా కీ జై. నాయకత్వం.
హలో హలో హలో.
అన్నా కొద్దిగా
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అరవింద్ ధర్మపురి గారి నాయకత్వం, అరవింద్ ధర్మపురి గారి నాయకత్వం. భారత్ మాతా కీ భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అరవింద్ ధర్మపురి గారి నాయకత్వం, అరవింద్ ధర్మపురి గారి నాయకత్వం. జై జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా, భారత్ మాతా.
ఏ శంకర్ కాకా, శంకర్ కాకా.
దయచేసి
జరుగు.
ఎటుకోండి ఈ అన్నలు ఫోన్లు అడ్డం పెడుతుంది అన్న. రెండు ఫోన్లు పెట్టకు అన్న. సరేనే, రెండు పెట్టకు మరి.
మైకులు తీసి మాట్లాడతారు, మాట్లాడతారు, మైకులు.
ఏ పాప చలో.
దొరికినా?
భారత్ మాతా కీ.
ఏంది?
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, నరేంద్ర మోడీ నాయకత్వం, భారత్ మాతా కీ.
ఆన్ చేసి ఆన్ చేసినావా?
ఇప్పుడే పెట్టకు మైక్లో సరేనా?
ఓకే.
ఇప్పుడే పెట్టకు సరేనా?
ఓకే.
నాకు మళ్ళీ నైట్ ఇక్కడ.
వస్తుందా?
काढ ओम काढ भैया, ओम काढ. मारेम काढ कसं ओ मारेम. నిలవాడు నిలవాడు, అన్న దగ్గర నిలవాడే. ఓ కాడు భయ్యా, మారేం కాడు ఓ ధకెల్ సార్, మారేం కాడు ధకెల్ సార్. పేపర్ పేపర్ మారేం కాడు రా, ఓ ధకెల్ సార్. పుడిచే చాలు పుడిచే.
Hello hello.
తెచ్చిన అరవింద్ అన్న నాయకత్వం, ఇచ్చిన నరేంద్ర మోడీ నాయకత్వం, తెచ్చిన అరవింద్ అన్న నాయకత్వం, ఇచ్చిన నరేంద్ర మోడీ నాయకత్వం.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
జై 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 మాతా. భారత్ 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 మాతా కీ, భారత్ మాతా కీ. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ.
రాష్ట్ర ప్రభుత్వం ఈ నిజామాబాద్ పట్టణంలో ఉన్నటువంటి నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయాన్ని భారతదేశానికి సంబంధించి పసుపు బోర్డు కేంద్ర కార్యాలయంగా నిన్ననే ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. పసుపు బోర్డు కేంద్ర కార్యాలయానికి భవనాన్ని ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధులకు, ముఖ్యంగా రోడ్లు భవనాల శాఖ మాత్యులు గౌరవనీయులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి నేషనల్ టర్మరిక్ బోర్డు తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈ పసుపు బోర్డు, నేషనల్ పసుపు బోర్డుకు బిల్డింగ్ రావడంలో సహకరించినటువంటి జిల్లా కలెక్టర్ గారు, ఆ స్థానిక శాసనసభ్యులు, అదేవిధంగా జేడీఏ అగ్రికల్చర్ కమిషనర్, అదేవిధంగా ఉన్నతాధికారులందరూ కూడా సహకరించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నేషనల్ ఎన్టీబీ తరఫున, నేషనల్ టర్మరిక్ బోర్డు తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అనేక మంది అనేక రకాలుగా అవాకులు చవాకులు వెళ్ళిండ్రు. పసుపు బోర్డు ఎక్కడా, మీ కార్యాలయం లేదు, మీకు అది లేదు, ఇది లేదు. అరే మీరు అనేక సంవత్సరాలు, దాదాపు 60 సంవత్సరాలు మీరందరూ కూడా అనేక రకాలుగా ఆలోచన చేసిండ్రు, మేము పోరాటం చేస్తామన్నారు, అన్ని ఎన్నికల్లో హామీలు ఇచ్చిండ్రు, ఏ ఒక్కరు కూడా దాన్ని నెరవేర్చలేదు. కానీ అరవింద్ గారు ఇచ్చిన మాట కట్టుబడి ఎన్నికల కంటే ముందు బాండ్ రాసిచ్చి, ఏ రైతు బాండ్ రాసి ఇవ్వమని చెప్పలేదు, ఏ రైతు సంఘం దగ్గర కూర్చొని బాండ్ రాసి ఇవ్వలేదు. రైతుల మీద ఉన్నటువంటి ప్రేమతోని, చిత్తశుద్ధితోని, కేంద్ర ప్రభుత్వం అనే ఒత్తిడి తీసుకురావాలన్న సంకల్పంతోని బాండ్ రాసిచ్చి తన టర్మ్ పూర్తి కాకముందే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి చేత అక్టోబర్ 4వ తేదీ 2023 నాడు పసుపు బోర్డు అనౌన్స్ చేయించి, ఆ తర్వాత నిజామాబాద్కి వచ్చి నిజామాబాద్ రైతుల సమక్షంలో మీ కోరిక మేరకు మీ పార్లమెంట్ సభ్యుడి కృషి వల్ల మేము పసుపు బోర్డు ఇవ్వడం జరుగుతుంది. ఈ పసుపు బోర్డు వల్ల నిజామాబాద్ రైతులకే కాదు, యావత్ దేశంలో ఉన్నటువంటి పసుపు రైతులందరికీ కూడా మేలు జరుగుతుంది. కానీ ఈ పసుపు బోర్డు కేంద్ర కార్యాలయాన్ని నిజామాబాద్ లో ఏర్పాటు చేస్తామని చెప్పి నరేంద్ర మోడీ గారు నిజామాబాద్ వచ్చిన సందర్భంగా గిరిరాజ్ కళాశాలలో రైతుల సమక్షంలో అనౌన్స్ చేయడం జరిగింది.
ఎన్నికల తర్వాత పసుపు బోర్డు అనౌన్స్ చేస్తామని చెప్పిండ్రు, పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పిండ్రు. ఎన్నికల తర్వాత దాదాపు 6 నెలల కాలంలో కేంద్ర ప్రభుత్వం పైన అనేక ఒత్తిళ్లు, ఒక దిక్కు మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్, ముఖ్యమంత్రి, మంత్రులు, రెండవ దిక్కు తమిళనాడులో ఎన్నికల సందర్భంగా భారతీయ జనతా పార్టీ హామీ ఇచ్చింది పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామని, ఈ కేంద్ర కార్యాలయం మాకే ఇవ్వాలన్నటువంటి తమిళనాడు ఒత్తిడి, ఈ రెండు రాష్ట్రాల ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా ఒక ఎంపీ నిజామాబాద్లో తాను గెలిపించినటువంటి ప్రజల కోసం మళ్లీ నా పైన రెండోసారి కూడా నమ్మకం ఉంచి గెలిపించినటువంటి నా ప్రజలకు నమ్మకం నిలబెడతానటువంటి సంకల్పంతో 2 నెలలు నిజామాబాద్కు రాకుండా, హైదరాబాద్కు రాకుండా ఢిల్లీలోనే ఉండి కేంద్ర కార్యాలయాన్ని కూడా ఇక్కడే అనౌన్స్ చేయిస్తూ జనవరి 14వ తేదీ సంక్రాంతి రోజు, రైతుల పండుగ రోజు ఇక్కడ బోర్డు ఫార్మేషన్ చేయడం జరిగింది. ఆ తర్వాత మేము అనేక ప్రైవేట్ భవనాలు చూసినాం, గవర్నమెంట్ భవనాలు చూసినాం. అన్ని చూసిన తర్వాత ఈ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం మనకు అనుకూలంగా ఉంటుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి రాస్తే రాష్ట్ర ప్రభుత్వం దానికి మాకు సహకరించి మా అందరి కృషి వల్ల, ముఖ్యంగా మా ఎంపీ గారి కృషి వల్ల ఆ కార్యాలయాన్ని మాకు కేటాయించినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధులందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. వారందరూ భవిష్యత్తులో కూడా పసుపు రైతుల కోసం, పసుపు రైతుల అభివృద్ధి కోసం, పసుపు రైతుల సంక్షేమం కోసం ఎంతవరకైనా వెళ్తాం, ఎవరితోనైనా మాట్లాడతాం, ఎవరితోనైనా పని తీసుకుంటాం, కలిసి పనిచేసి రైతుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.
తాతలు కలలు కన్నారు, తండ్రులు పోరాటం చేశారు, పిల్లల కాలంలో సాధించాం. 5 దశాబ్దాలు సుమారు 40-50 సంవత్సరాల నుంచి ఇందూరు ప్రాంతం, ఇటు ఇందూరు నుంచి జగిత్యాల వరకు నిర్మల్, కరీంనగర్ ప్రాంతంలో 60,000 70,000 ఎకరాలలో పంట పండిస్తున్న పసుపన్న రైతు, పసుపు రైతు ఎన్నో కలలు గని ఎంతో తాపత్రయపడి 170 మంది కన్నా మీద రైతులు పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసి దేశం యావత్తు దృష్టిని ఇటు దిక్కు దింపిన తరుణంలో భారతీయ జనతా పార్టీ నుంచి పార్లమెంట్ మెంబర్గా నిలబడి పార్లమెంట్ మెంబర్గా పోటీ చేస్తున్న సందర్భంలో బాండ్ పేపర్ రాయించడమే కాదు, దాని గురించి నిరంతరం వారు ఎంత కష్టపడ్డారు ఈ సందర్భం మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక సందర్భంలో కేంద్ర మంత్రి గారి ఇంట్లో వాళ్ళ తల్లిగారు చనిపోతే 500 కిలోమీటర్లు తన సొంతగా డ్రైవ్ చేసుకుంటూ ఇక్కడున్న పసుపు రైతులు తీసుకుని అతన్ని కలిసి, ఎందుకంటే కలిస్తే ఏదైనా సానుభూతి వస్తుందేమో ఆశతో ధర్మపురి అరవింద్ గారు చేశారు. రెండో సందర్భం గుర్తు చేస్తున్నా, తన సొంత నానమ్మ చనిపోయిన సందర్భంలో కూడా ఆ రోజు ఢిల్లీలో ఉండి పసుపు రైతులు, ఎందుకంటే మీటింగ్ ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, తన నానమ్మను చనిపోయిన రోజు కూడా దహన సంస్కారాలు రాకుండా పసుపు బోర్డు తీసుకొచ్చేందుకు ధర్మపురి అరవింద్ గారు ప్రయత్నం చేశారు. ఎన్నోసార్లు ఇది నేను చెప్తున్నా, కొన్ని 2 నెలలు కాదు, 3 నెలలు కాదు, 4 సంవత్సరాల 6 నెలలు తను పసుపు బోర్డు కోసం ఎన్ని తిప్పలు పడ్డాడో. స్పైసెస్ బోర్డు తెచ్చినా ఇంకా ప్రజలకు తేవాలి, ఈ పసుపు బోర్డు ద్వారా ఈ ప్రాంతం అభివృద్ధి కోసం కృషి చేయాలి, రైతులకు ఇచ్చిన మాటను తప్పద్దు అని ఏకైక లక్ష్యంతో ధర్మపురి అరవింద్ గారు నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోని ఇవాళ పసుపు బోర్డు తీసుకురావడం జరిగింది. ఈ పసుపు బోర్డు వచ్చిన సందర్భంలో, ఇక్కడ ఇవాళ కార్యాలయం ఏర్పడుతున్న సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా కార్యాలయం ఏర్పడు, ఎందుకంటే విచిత్రమైనది జాతీయ పసుపు బోర్డు, జాతీయ మినిస్టరు కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ గారు ఇనాగ్రేషన్ చేసి నిజామాబాద్ ఉన్నా కానీ కొంతమంది రాజకీయ స్వార్థం కోసం ఎక్కడా పసుపు బోర్డు అని అడిగారు. ఇవాళ చెప్తున్నాం, పసుపు బోర్డు మీరు గూగుల్లో కొట్టండి, ఇవాళ ఏర్పడుతుంది. ఇందూరులోని వినాయక్ నగర్ లోని ఆ హనుమాన్ జంక్షన్ లోని పాత Nizamabad rural MLA camp office అని వస్తుంది. ఇప్పుడన్నా మీకు తెలిసిందా అరవింద్ అనే వ్యక్తి ఇవాళ కూడా మేము సంబరాలు ఎందుకు చేసుకుంటున్నామంటే ఆయన కృషి రైతాంగం యొక్క కళ నెరవేరుతున్న సందర్భంలో మేమందరం కూడా దానికి స్పష్టంగా కూడా తెలియజేసుకున్నాం. అందుకోసం చెప్తున్నాను నేను, ఎంతో మందిని చూశాం. గాంధీ గారు స్వతంత్రం కోసం కొట్లాడారు, భగత్ సింగ్ గారు కొట్లాడారు, చంద్రశేఖర్జీ గారు కొట్లాడారు, అలాగే మందకృష్ణ మాదిగ గారు ఎంఆర్పిఎస్ కోసం కొట్లాడారు, ఆర్ కృష్ణయ్య గారు బీసీల కోసం కొట్లాడారు. ఈ రోజు పసుపు రైతుల కోసం ఎవరన్నా పోరాడాడంటే ఆ వ్యక్తి ధర్మపురి అరవింద్. అలాంటి వ్యక్తికి మనందరం కూడా ఈ రోజు ఇక్కడ ఒక రైతులే కాదు, రాజకీయ పార్టీ నాయకులే కాదు, ఈ గంజు ఆ రోజు సిన్నపల్లి దొరసాని శీలం జానకీబాయి గారు 118 సంవత్సరాల కిందట 5 ఎకరాల్లో పాత గంజిలో ఒక గంట పెట్టింది. ఓ గంట పెట్టి గంట కొడితే మన ప్రాంతంలో రైతులందరూ ఇవాళ 50,000 మంది రైతుల మీద బతుకుతున్నారు. భవిష్యత్తులో నేను చెప్తున్నా, 118 సంవత్సరాల కిందట శీలం జానకీబాయి ఎలాగ గంట పెట్టిందో ధర్మపురి అరవింద్ కూడా ఈ రోజు పసుపు బోర్డు తెచ్చిన సందర్భంలో మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు శీలం జానకీబాయిని సిన్నపల్లి దొరసానిగా మనం ఏ రకంగా అయితే గుర్తు చేసుకుంటామో ఈ రోజు భవిష్యత్తులో ధర్మపురి అరవింద్ గారిని కూడా ఆ రకంగా గుర్తు చేసుకుంటాం తెలియదు. ఈ పసుపు బోర్డు వచ్చిన సందర్భంలో, కార్యాలయం ఏర్పడుతున్న సందర్భంలో ఇవాళ అడ్రస్ తెలియని చోటామోటా నాయకులు, ఏదో రాజకీయ పబ్బం గడుపుకుంటా అనుకునే నాయకులకు కూడా అడ్రస్ అనేది మీరు ఇవాళ నుంచి గూగుల్లో కొట్టండి, మీకు తెలుస్తుంది. ముఖ్యంగా టీఆర్ఎస్ పార్టీ నాయకులకు నేను చెప్తున్నాను, మీరు రండి, కొట్టండి, దాంట్లోనే ఉంది. మీ ఆయంలో ఏర్పడ్డ రూరల్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అది. రండి వచ్చి అరవింద్ గారిని, పల్లె గంగారెడ్డి గారిని, రైతు బిడ్డ అయిన పల్లె గంగారెడ్డి గారిని ఇద్దరిని అభినందించాలని చెప్తూ ఈ రోజు ఇక్కడికి వచ్చిన అమాలీలు గాని, చాటావాళ్ళు గాని, వ్యాపారస్తులు గాని, దడువయోలు గాని, లేదు భాజపా వివిధ శ్రేణులు గాని, పసుపు రైతులు గాని అందరికి కూడా భారతీయ జనతా పార్టీ తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.